సో ఇది అనంతపూర్ సంతలో నాలుగో వీడియో. అది ఏమంటే గొర్రెల వీడియో అనమాట. ఈ వీడియోలో మొత్తం కూడా గొర్రెలే వస్తాయి. ఆ గొర్రెలు రకరకాల నెల్లూరు జోడిపి గొర్రెలు ఉన్నాయి, ఎర్ర గొర్రెలు ఉన్నాయి, తెల్ల గొర్రెలు ఉన్నాయి, మొత్తం అన్నీ ఉన్నాయి. సో ఎవరైనా లాస్ట్ వరకు చూడండి, ఎవరైనా స్కిప్ చేస్తే ధరలు కూడా తగ్గినాయి అనమాట ఈ వారం. ఎవరికైనా శనగ చెక్క కావాలన్నా కూడా మన దగ్గర దొరుకుతుందండి. సో శనగ చెక్క వచ్చేసి శ్రీ చిదంబర స్వామి ఇండస్ట్రీస్ మనం పొద్దు మైదుకూరు నుంచి అయితే తెప్పిస్తాం. సో అక్కడైతే ఎంత కావాలన్నా మనకి ఇదైతే అవైలబుల్ ఉంటుందండి. ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకున్నాం, ఏ విధంగా చెప్తున్నారు ఏం కదా అని చెప్పేసి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నారు జత ఇవి?
ఏం పేరు?
నా పేరు వంశీ. ఛానల్ పేరు రైతు బలం, రైతు బలం, రైతు రైతు బలం
చ- నీ పేరు కాదు, ఛానల్ పేరు. ఆ, నీ పేరు నాకేం అవసరం లేదు చుట్టాలు. ఆ? ఏది సు- అవసరం కాదు.
ఇస్తాను. ఎట్లా చెప్పినా జత ఇవి?
జత ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు.
ఎంతైనా కరెక్టేనా?
పిల్లలు ఏం లేవా?
పిల్లలు ఏం లేవునా? వ్యాపారం డల్ ఉందన్నా, ఏంది రైతులు ఎట్లున్నారు వాళ్ళు? వ్యాపారం వ్యాపారం లేదు.
ఇరవై మూడు వేలా?
ఇరవై మూడు వేల.
సో ఇవి వచ్చేసి ఇరవై మూడు వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్, ట్వంటీ త్రీ థౌసండ్. ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಬಿಸ್ಪತ್ತು ತೀನ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ.
బెంగళూరా? ఎక్కడ
కదిరి
కాదు, క- ఎక్కడ బెంగళూరులో ఎక్కడ అమ్మేది?
కదిరి కదిరినా?
కదిరా? హెబ్బాల్ హెబ్బాల్ ఐడియా ఉందా?
హెబ్బాల మొత్తం అన్నీ మొత్తం అన్నీ.
హెబ్బాలా స్టీల్ ఫ్యాక్టరీ స్టీల్ ఫ్యాక్టరీలో.
సో ఇవి అనమాట. ఒకసారి ఇక్కడ ఉండే నేను ఎటు ఎటు చెప్పినాను ఈయన కొనేదిలే ఏం లేదులే గొర్రెలు మీ వాళ్ళు అడుగు అడుగు అంటే
పదహైదు వేలు కూడా చెప్పినావా?
పదహైదు వేలు ఒకటి. సో ముప్పై వేలకి అయితే ఇవి రెండు అయితే చెప్తానండి, థర్టీ థౌసండ్ మూడు ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తీసిన పని ఉంది నా, అయిపోతుంది మళ్ళా మార్కెట్ అయిపోతుంది. సో ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ చూద్దాము. ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఇవి.
ఇరవై ఐదున్నర ఇస్తావా?
సో ఇరవై ఐదున్నర అయితే చెప్తానండి, twenty five thousand five hundred. Hi hi. So twenty five thousand five hundred, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ರೂಪಾಯಿ, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪ ಪಾಂಚ್ ಸಾವಿರ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. వస్తుందిలే. పిల్లలు ఎన్ని ఉన్నాయా? పిల్లలు ఎన్ని ఉన్నాయి?
రేటు చెప్తే దాంట్లో ఏం కాదులేనా?
ఎట్లా ఎన్ని ఉన్నాయి?
రేటు చెప్తే ఏమైతుంది?
అయిపోయా అంతే కదా. ఎంత చెప్పినారంట? ఇరవై ఐదా?
ఇరవై ఐదు అంటున్నా జత.
పిల్లలు ఎన్ని ఉన్నాయి?
ఓ పిల్లలు ఎన్ని ఉన్నాయినా? పిల్లలు ఎన్ని ఉన్నాయినా?
యాభై పోలే.
వాళ్ళు వ్యాపారం జరుగుతుంది కదా, అడగకూడదు వాళ్ళని అట్లా అడగ, అందుకే వాళ్ళని అడగ, అందుకే అడగకూడదు, అట్లా ఓవర్ యాక్షన్ చేస్తారు.
అవునులేనా? ఆ, అవును.
సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకొక కట్ అవుతుంది అనమాట. ఎర్ర పిల్లలు ఉండే వీటిలో నెల్లూరు బ్రౌన్ కూడా కొన్ని కలిసినాయి. ఒకసారి వీటి ధర అయితే అడుగుదాం. బేరం జరుగుతూ ఉండదు మధ్యలో.
మరి అయిపోయింది, ఆడున్నాడు సార్.
పట్టిద్దురా రెండు రోజులు అంటే.
సో ఒకసారి గొర్రెలు చూసుకోవచ్చు, మొత్తం అన్నమాట అన్ని ఎర్రవి బాగున్నాయి. ఒకసారి ఇటు ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు బేరం జరుగుతూనే ఉండదు. సో ఇక్కడ బేరం జరుగుతున్నది అనమాట. ఇక్కడ ఉన్నారు ఆయన, అడుగుదాం ఒకసారి. సో ఇరవై ఏడు వేలతో తీసుకోమంటున్నారు, ట్వంటీ సెవెన్ థౌజండ్కి. ಇಪ್ಪತ್ತೇಳು ಸಾವಿರಗೆ ಹಾಕು ಅಂತವ್ರೆ, ఇరవై ఏడు వేలకి వేసుకోమంటున్నాడు, ట్వంటీ సెవెన్ థౌజండ్. ಇಪ್ಪತ್ತೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪ ಸಾತ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿನ್ ಜೋಡ. సో బాగుంటాయి అన్నీ కూడా, లడ్డూలు లడ్డూలు ఉన్నట్టున్నాయి గొర్రెలు. ఇక్కడ చూసుకున్నట్టయితే పెద్ద కట్టనే ఉండదు అనమాట. ఇట్లా పిల్లలు కూడా కలిసే ఉన్నాయి. ఒకసారి అయితే అడుగుదాము. ఎట్లా చెప్పినా జత అయినా
ఇరవై రెండు వేలతో చెప్పాను.
పిల్లలు ఎన్ని ఉన్నాయన్నా?
నాలుగు.
నాలుగు. కాలు కిందేనా ఇంకా అయ్యా? ఇరవై రెండు వేలనా? సో ఇవి వచ్చేసి ఇరవై రెండు వేలు దాకా చెప్తాను friends. Twenty four thousand twenty two thousand ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪ ದೋ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ಟಿನ ಜೋಡ. సో ఎటు చూసినా కూడా మన గొర్రెలు అనేవి చాలా బాగానే ఉన్నాయి. ఇరవై రెండు వేలు జత దాకా అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా పక్కన అవుతున్నాయి, చూద్దాం అవి కూడా. బాగున్నా బాగున్నా. సో రెండు ఇరవై రెండు వేలు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర చూస్తే నల్లగొర్రెలు అయితే ఉన్నాయి అనమాట. ఒకసారి ఇటు ధర అయితే అడుగుదాము. ఎట్లా చెప్పినా అన్న జతనా ఈయన మా మనిషి ఎట్లా చెప్పినా? పద్దెనిమిది వేలు. పిల్లలు ఏం లేవనా? ఇది వచ్చి పద్దెనిమిది వేలు దాకా చెప్తానండి. పిల్లలు లేవంట దీనికి. ఎయిటీన్ థౌసండ్ ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಅಠಾರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಹೇಳ್ರಿ. ఇది రైతు బలంనా? రైతు బలం చూసినా చూసా చూసా సపోర్ట్ చేయనా ఆ ఛానల్కి. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర వస్తానా? ఇంకా ముందర అవుతున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి వాటి ధరలు అయితే చూద్దాం ఏ విధంగా చెప్తారు ఇంకా. సో ఈ వారం ఒక కట్ట అనమాట. వీటి ధర అయితే అడుగుదాం. ఇక్కడ కొంచెం బేరం కూడా మాట్లాడుతున్నారు. ఏ ఎటు చెప్పినా ఎటు చెప్పినారు జత?
ఇదా ఇరవై ఆరు వేలు చెప్తున్నా.
ఇరవై ఆరు. పిల్లలు ఏం లేవా?
పిల్లలు ఉన్నాయి, ఒక గొర్రెకు రెండు రెండు ఉన్నాయి, ఒకదానికి రెండు రెండు.
ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ఒకదాని రెండు ఉందా?
అమ్మడాలు అమ్మడాలు ఇంత మావి.
ఓకే ఓకే, ఇరవై ఆరు వేలా? సో జత వచ్చేసి ఇరవై ఆరు వేలు దాకా చెప్తానండి, ట్వంటీ సిక్స్ థౌసండ్. ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ.
గొర్రెకు రెండు పిల్లలు ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి.
బిస్ ఉన్నాయా? రెండు పిల్లలు ఆడింది కదా సార్, అది దీనేదో ఒకటి ఉంటుంది.
ఎలా రెండు ఇంతాయి మావి.
రెండా? యా ఊరు, యా దేశం ఏని?
ఇవా తెలంగాణ.
అక్కడ హైదరాబాద్, కువైట్, కువైట్ నుంచి వచ్చినాయి. ఓకే బా, రెండు రెండు ఇంతే.
రెండు రెండు సిగ్గు కూడా చెప్తాను.
ఈయన ఈయనకుంటే మీ ఇంటికాడ రాచ్చా? ఈయనకుంటే మీ ఇంటికాడికి
రావచ్చు.
ఈయన ఇస్తావా? నువ్వే ఎక్కల్లా?
క్రాస్ చేసేకి ఉన్నాయి, నేను ఎక్కేది కాదు. క్రాసింగ్ పొట్టేలు పెట్టినాము.
ఫోటోలు పెట్టినావా?
మరే మనుషులు ఎక్కుతారు అనుకోండి.
ఇంక మన ఇంటికాడికి
జ్ఞానం.
తెల్ల గొర్రెలు ఎర్ర గొర్రెలు ఉన్నాయి అనమాట, నల్లగా ఉన్నాయి ఇట్లా మిక్సింగ్. జత ఏం బా బాగున్నానా? ఎట్లా చెప్పినా ఈ జతనా?
యాభై ఇది ఇరవై మూడున్నరతో చెప్పిన.
ఇది జత కట్ట మీద ఇరవై పిల్లలు ఏం లేవనా?
ఏం పిల్లలు లేవు. ఏం యూట్యూబ్ చేస్తున్నావా నువ్వు?
యూట్యూబ్ వస్తుంది. సో ఇరవై మూడు వేలు దాకా చెప్తానండి, ట్వంటీ త్రీ థౌజండ్. ಇಪ್ಪತ್ ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, ಬಿಸ್ಪೋ ತೀನ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ಟ್ರಿನ್ ಜೋಡ. సో ఇవన్నీ కూడా ఇలవే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నా చూపిస్తాం మీకు. వీటి పక్కన పిల్లలు కూడా ఉన్నాయి అనమాట. ఇవి బేరం జరుగుతుంది, చూద్దాం.
ఆరు వేలన్నా కూడా ఈను.
సో ఎంత చెప్పినారు నా జత ఇవినా?
జత ఇరవై మూడున్నర చెప్పినాం.
పిల్లలు కూడా పిల్ల కాలుకేసా ఇరవై.
పిల్లలు కాళ్ళకేసి పన్నెండు పిల్లలు ఉన్నాయి చూడు.
సో ఇవి వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందలు చెప్తానండి, twenty three thousand five hundred. ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ, ಬಿಸ್ಪೋ ತೀನ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. పన్నెండు పిల్లలు అయితే కాలు కింద అయితే ఇస్తున్నారండి ఇది. సో మొత్తం కూడా బాగానే ఉండే, అన్ని ఎర్రగొర్రెలే, నల్లవి ఉండే ఇట్లా బ్రౌన్ కలర్. సో ఒకసారి ఇటు ధర అయితే అడుగుదాము. ఇక్కడ ఉన్నారు పెద్ద ఆయన. ఓ ఎట్లా చెప్పినారు పా జత ఇవి? జత ఎట్లా చెప్పి?
యాభై
పిల్ల గొర్రెనా?
పిల్ల గొర్రె నాలుగేళ్ళు చెప్పాలా?
పిల్ల గొర్రె ఎట్లా చెప్పు?
పిల్ల గొర్రె పదహారు వేలు.
పదహారు వేలు. పిల్ల గొర్రె పదహారు వేలు అయితే చెప్తాను ఫ్రెండ్స్, సిక్స్టీన్ థౌసండ్, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, సోలా హజార్ రూపాయలు బోల్రీ. పిల్ల కూడా దాదాపు పైకి వచ్చింది, చాలా పెద్దగా ఉండాలి పిల్ల, పెద్దగా ఉండాలి పిల్లలు చూడు చాలా బాగున్నాయి, పెద్ద పెద్ద పిల్లలు అన్నీ కూడా. ఓకే, ఇంకా చూపిస్తాం మీకు. ఇక్కడ ఉన్నాయి, అలాగే ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. ఈ దీంట్లో అయితే అడుగుదాము. ఎట్లా చెప్పినా అన్న జత అయినా? ఎట్లా చెప్పినా? పంతొమ్మిది వేలు. సి వచ్చి పంతొమ్మిది వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్, నైన్టీన్ థౌసండ్, ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ.
నీ కమిషన్కి నువ్వు ఉద్యోగానికి తీసిపోతే ఎట్లా గొర్రెలు? మాకెవరు ఇచ్చేవాళ్ళు చెప్ప?
నాకేడి సార్నా?
నీకు ఇస్తారు, నీకు లేకుండా నువ్వు ఊరినేట్లు చేస్తారు.
లేదు, ఇదేం సచ్చిగిరి. ఇప్పుడు కష్టపడితే మళ్ళీ వస్తుంది,
వేరే వాళ్ళు ఇంత పని చేస్తారు అప్ప.
ఇప్పుడు కష్టపడితే మళ్ళీ వస్తుంది అట్లా.
ఎట్లా?
గొర్రెకి నాకు పది రూపాయలు ఇస్తే చాలు. సో ఒకసారి ఈ కట్ట చూడండి, మొత్తం అంతా కూడా బాగానే ఉన్నాయి. ఇవి కూడా ఎట్లా చెప్పినా అన్న జత ఇవినా? కొన్నారా? ఎంతనా?
ఇరవై రెండు
ఇరవై రెండు. పిల్లలు ఏం లేవనా?
మూడు పిల్లలు.
మూడు పిల్లలు కాలు కింద. సో ఇవన్నీ కూడా కొన్నారంట ఫ్రెండ్స్ ఇరవై రెండు వేలతో, ట్వంటీ టూ థౌజండ్, ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ತಗೊಂಡವ್ರಂತೆ. బీస్ దో హజార్ రూపాయలు బోల్ ఓకే మోల్డ్రింగ్స్ అయ్యాయి. సో చాలా బాగుంది అనమాట. సో మూడు పిల్లలు ఇరవై రెండు వేలు జత. సో ఫుల్గా ఉన్నాయి, ఆడ చూసినా కూడా ఇంకా చూపిస్తా, పక్కన ఆడ ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా ఉంది అనమాట కట్టలు.
సో ఈ కట్టలో ఏ విధంగా ధరలు ఉన్నాయో ఒకసారి అయితే అడుగుదాము. ఎట్లా చెప్పినా అన్న జతనా? జత ఎట్లా చెప్పారు?
సొమ్ము కొద్ది రేటన్నా.
అంటే యావరేజ్ కట్ట మీద
ఇరవై ఇరవై వేలు, పంతొమ్మిదిన్నర వేలు అట్లా పెడతాం, పదహారు వేలు.
ఇరవై వేలు, పదహారు వేలు. సో కట్ట మీద వచ్చేసి పంతొమ్మిది పదహారు ఏ విధంగా అంటే ఆ విధంగా ఇచ్చేస్తాం అనేది చెప్తున్నారండి. అంటే కొన్ని చిన్నగా ఉంటాయి, కొన్ని పెద్దగా ఉంటాయి కాబట్టి కొన్ని ధరలు అనేవి తగ్గిపోతాయి అన్నమాట. సో చూసుకోవచ్చు, మొత్తం అన్నీ కూడా బాగుంటాయి. ఎర్ర గొర్రెలు చాలా బాగుంటాయి. వీటిలో నెల్లూరు బ్రౌన్ కూడా మిక్స్ అయినాయి. ఓకే, అక్కడ పెద్ద కట్ట అయితే ఒకటి ఉన్నదన్నమాట. చూడొచ్చు మీరు. ఈ కట్టలో ఒకసారి ధరలు ఏ విధంగా చూద్దాం. దీంట్లో పిల్లలు కూడా చాలానే ఉన్నట్టున్నాయి. నాకు తెలిసి దాదాపు వంద దాకా ఉంటాయి మొత్తం అన్ని. అడుగుదాం. మనమేనా అప్ప? మనమేనా? ఎట్లా చెప్పినారు పా జత ఇవి? పిల్ల గొర్రెనా?
ఇలా పద్నాలుగు.
పద్నాలుగు వేలు. సో పిల్ల గొర్రె పద్నాలుగు వేలు దాకా చెప్తానండి. ఫోర్టీన్ థౌజండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ ಪಿಲ್ಲ ಗೊರ್ರೆ. ಒಂದು ಚಿಕ್ಕದು ಒಂದು ದೊಡ್ಡದು ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ, ఫోర్టీన్ థౌజండ్ నలభై పద చౌదా హజార్ రూపాయలు బోల్ రहे జోడా, చోటా ఎక్ బడా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన చూపిస్తాం మీకు అవి కూడా. తీసినా కదా మీవేనా అయ్యా? ఓకే ఓకేనా. సో ఈ కట్టలో కూడా చూసుకున్నట్టయితే అన్నీ బాగున్నాయి ఎర్రగొర్రెలు మొత్తం అన్నీ భారీగా కనబడుతున్నాయి అన్నీ కూడా. అన్నీ కూడా ఇంకా పెద్దగా కొద్ది స్టేజ్ అయితే పెద్దగా దాటినట్టున్నాయి. అదే ఎట్లా చెప్పినారు బా జత ఇవి? జత ఎట్లా చెప్పినారు బా?
అన్నీ ఇస్తారు జత.
అదే అన్నీనే కట్ట మీద జత ఎట్లా చెప్తాను అంటున్నా.
స్వామి.
నువ్వు ధర చెప్పు, మనమే కొనేది లేదులే
మనకు తెలియదు అని చెప్పిన.
సామి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూద్దాం. ఈడ ఉండదు ఒకట. ఎట్లా చెప్తారన్న జత ఇవినా? జత ఎట్లా చెప్తున్నారు?
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు. సో ఇవి వచ్చేసి ఇరవై మూడు వేలు దాకా అయితే చెప్తున్నానండి. ట్వంటీ త్రీ థౌజండ్, ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಬಿಸ್ಪತ್ತೀನ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో చాలా బాగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో కూడా క్లోజ్ చేస్తాను. చూసుకోవచ్చు, ఎక్కడ చూసినా కూడా అనంతపురం సంతలో పొట్టేలు, గెర్రెలు, గే మేకలు, మేకపోతులు చాలా వస్తాయన్నమాట. ఎవరికైనా కూడా శని చెక్క కావాలనుకుంటే శ్రీ చిదంబర ఇండస్ట్రీస్ మన మైదుకూరులో ఉంటుందండి. వాళ్ళ నెంబర్ అయితే నేను ఆల్రెడీ ఒక వీడియో తీసి పెట్టున్నా, ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి. లేకుంటే నా నెంబర్కైనా కాల్ చేయండి, నా మీకైతే కొనిచ్చడం అయితే జరుగుతుంది అనమాట. సో జై జవాన్ జై కిసాన్. ఈ వీడియోని అయితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ కలుస్తాను. Okay bye. So రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ముందుగా మీ అందరికీ ఏం చెప్తున్నా అంటే మన దగ్గర శనగ చెక్క అనేది అవైలబుల్ ఉంటుందండి. శనగ చెక్క వేయడం వల్ల మీకు చాలా లాభాలు అయితే ఉంటాయి. వెయిట్ తొందరగా వస్తాయి పొట్టేళ్ళు, అలాగే ఆవులకైతే పాలు తొందరగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇది వచ్చేసి శ్రీ చిదంబర స్వామి ఇండస్ట్రీ నుంచి మనం అయితే తెప్పిస్తామండి. ఎవరికైనా కావాలనుకుంటే మన నెంబర్ అయితే ఉంటుంది, వాళ్ళకైతే కాల్ చేయండి.
సో మరి మనం వచ్చేసి అనంతపూర్ సంతకు వచ్చినాము. ప్రతి శనివారం సంత జరుగుతుంది. ఆ ఉదయం మూడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుంది. ఒకసారి సంతలోకి వెళ్ళి ఆ ధరలు ఏ విధంగా ఉన్నాయి మొత్తం అన్ని కూడా చూపిస్తాను. అనంతపూర్ టౌన్లో సంత జరుగుతుందండి. గుత్తి రోడ్లో లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది మార్కెట్ యార్డు. ఆ, సంతలోకి వెళ్ళేసి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి అయితే అడిగేద్దాం పదండి. ముందుగా ఈ వీడియోలో సింహం హోటల్ భయంకరమైన పెట్రోల్ భారీగా ఉన్నాయి. వాటి ధరలు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి, ఎవరైనా స్కిప్ చేయకుండా.